అందరికీ నమస్కారం అండి. సింహరాశి మిత్రులకు మరియు సింహరాశి ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పబోయేటువంటి విషయం సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక్కసారైనా జరిగేటువంటి ఒక సంఘటన. మీకు గతంలో అయినా జరిగి ఉండొచ్చు, ఇప్పుడు జరగకపోతే ఇప్పుడు ఖచ్చితంగా జరగవచ్చు. మరి సింహరాశి వారి జీవితంలో ఒక్కసారైనా కానీ ఈ విషయం ఖచ్చితంగా జరుగుతుంది. అది ఖచ్చితంగా ఈ డిసెంబర్ ఇరవై ఏడు శనివారం రెండు వేల ఇరవై ఐదు, అంటే డిసెంబర్ సంవ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్టార్టింగ్ అయ్యే ముందే మనకి ఈ యొక్క సాయంత్రం సరిగ్గా ఐదు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఈ టైంలోనే సింహరాశి వారికి ఒక అనుకోని వ్యక్తి నుండి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ చేసి ఫోన్ కాల్ చేస్తారు. ఆ కాల్ విన్ విన్న వెంటనే కొంతమందికి కొద్దిగా మనసులో గుండెల్లో కొద్దిగా గబుక్కుమంటుంది. కొంతమందికి అయితే కొద్దిగా ప్రశాంతత కూడా ఉంటుంది, లేకుండా పోతుంది. కొంతమందికి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, మరి కొంతమందికి ఇది నిజమేనా అనే సందేహం కూడా వస్తుంది మిత్రులు. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మరి సింహరాశి రాశి చక్రాలలోనే ఐదవ రాశి. ఇందులో మకా నక్షత్రము, పుబ్బా నక్షత్రము ఆ యొక్క నాలుగు పాదాలు నాలుగు పాదాల్లో జన్మించిన వారు. కానీ మరి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో మాత్రమే ఆ సింహరాశి వారు కూడా ఉండడం విశేషం. మరి ఈ కాల్ విన్న వెంటనే మరి మీకేమనిపిస్తుంది అనేది మనం తెలుసుకోబోయే ముందు, సింహరాశి వారికి బయటకు చాలా గట్టి వ్యక్తుల్లా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం గౌరవం, నమ్మకం, మాట విలువ ఎక్కువ పెట్టుకునేటువంటి మనస్తత్వం. ఎవరిని అకస్మాత్తుగా సంప్రదించిన దాని వెనుక ఉన్నటువంటి కారణాన్ని వెతుకుతారు. అందుకే ఈరోజు కాల్ సింహరాశి వారికి మానసికంగా షాక్ అనిపించిన లోపల ఒక ఆశను కూడా రేకెత్తిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా చూస్తే బయటకు గట్టిగా కనిపిస్తారని అంటే బయటకి చాలా గాంభీర్యంగా కనిపిస్తారని అర్థం. ఎవ్వరికీ తల వంచరు. అసలు వీరిని ఎవరైనా వంచాలని చెప్పి చూసినా తల వంచని వ్యక్తుల్లా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం ఒక్కొక్కసారి కొంతమందికి సెన్సిటివ్గానే ఉంటుంది. వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే గౌరవం, ఎదుటివారి మాట నిలబెట్టుకోవడం, తమ వాళ్ళను తాము వదులుకోకుండా ఉండాలన్న నమ్మకం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎవరి మీద నమ్మకం పెట్టారంటే ఆ వ్యక్తి కోసం ఏదైనా చేస్తారు. అలాంటి వారికి అనుకోని కాల్ అంటే అది కేవలం కాల్ మాత్రమే కాదు, మనసు తలుపు తట్టినటువంటి ఒక సంఘటన. మరి డిసెంబర్ నెలలోనే ఎందుకు జరుగుతుంది, ఈ డిసెంబర్ ఇరవై ఏడు శనివారం ఎందుకని ప్రత్యేకత అని అంటే సాక్షాత్ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మీపై ఉండబట్టి. ఈ డిసెంబర్ ఇరవై ఏడున శనివారమే ఎందుకింత పవర్ఫుల్ అంటే మీకు ఈ రోజున శనిగ్రహం పూర్తి ప్రభావంతో ఉంటుంది. మరియు బుధగ్రహం మాటల యొక్క ఆధిక్యతతో అధిపతి చూపిస్తారు. రెండూ కలిసి పనిచేసేటువంటి రోజు అనమాట.
కాబట్టి ఈ రోజున పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు జరిగేటువంటి మార్గం ఉంది. ఇక వీరికి శని అంటే గతం మరియు కర్మ ప్రభావము, ఆలస్యంగా వచ్చిన న్యాయము. బుధుడు అంటే మాట మరియు ఒక అద్భుతమైనటువంటి ఫోన్ కాల్స్ లేదా ఒక మెసేజ్ లేదా ఒక సమాచారం. ఈ రెండు కలిసినప్పుడు మాత్రమే గతానికి సంబంధించినటువంటి మాట ఒక రూపంలో తిరిగి వస్తుంది. అది వీరికి ఒక అద్భుతంగా నిలబడుతుంటుంది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే అనుకోని వ్యక్తి ఎవరు? చాలామందికి చాలామంది పరిచయం అవుతుంటారు, చాలా రకాలుగా పరిచయం అవుతుంటారు. ఎన్ని రకాలుగా పరిచయమైన ఎన్ని రకాలుగా ఉన్నా సరే గతంలో మీ జీవితంలో చాలా ముఖ్యమైన వాడు. అంటే ఆ అనుకోని వ్యక్తి ఎవరంటే గతంలో మీ జీవితంలో చాలా ముఖ్యమైన వాడు. మీరు కావాలనే దూరం పెట్టినటువంటి వ్యక్తి కూడా కావచ్చు, లేదా పరిస్థితుల వల్ల దూరమైన వాడు కూడా కావచ్చు. మరి కొంతమందిలో పాత ప్రేమ అయినా అయి ఉంటుంది, మరి పాత స్నేహితురాలు లేదా పాత స్నేహితుడు లేదా పాత బిజినెస్ పార్ట్నర్ లేదా పాత బిజినెస్ ఒక స్త్రీ కూడా అయి ఉండొచ్చు. మరికొంతమందికి మీరు ఆశ వదిలేసినటువంటి ఒక అవకాశం లేదా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నటువంటి ఒక వ్యక్తి. అంటే ఒక విధంగా ఉండదు, ఏదైనా అనేక రకాలుగా నిలబడుతూ ఉంటుందన్నమాట. మరి గతంలో ప్రేమించిన వారు ఏంటంటే మన జీవితంలో చాలా వరకు కూడా చాలా స్పష్టతగా నిలబడుతూ ఉంటుంది. మరి ఎప్పుడు చూసినా కూడా ఏ పనులు అనుకున్నా కూడా వీరికి రాబోయేటువంటి పనులు చాలా జాగ్రత్తగా నిలకడగా లేకున్నటువంటి ఆ వ్యక్తి ప్రభావాలు. ఈ వ్యక్తులు మీకు ఎప్పుడైనా సరే ఏదో ఏదో ఒక రూపంలో మీకు సడన్గా కూడా పరిచయం అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా పర్ఫెక్ట్గా కనపడుతూనే ఉన్నాయి. అయితే ఈ వ్యక్తి విషయాల్లో ఎప్పటికప్పుడు మనకి మానసికంగా ఒత్తిడి కలిగించేవారు కాకుండా మనకి మనసుకి ప్రశాంతతను కలిగించి మనశ్శాంతిగా నిలబెట్టుకొని ఎప్పుడూ కూడా మన జీవితాన్ని ఒక అత్యున్నతమైనటువంటి శిఖరాలకు తీసుకెళ్లేటువంటి ఆ వ్యక్తి ఈ యొక్క సింహరాశి వారికి ఈ రోజున పరిచయంగా నిలబడి మరి వీరి యొక్క జీవితంలోనే అత్యున్నతమైనటువంటి అవకాశాలను తీసుకురాబోతున్నారు. మరి ఈ సాయంత్రమే ఎందుకు ఇలా జరుగుతుందంటే ఆ వ్యక్తి కాల్ చేసి మీకు ఏం చెప్తాడంటే, ఇన్ని నాళ్ళుగా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నీ నుంచి దూరమయ్యాను, నీ విషయంలో పూర్తిగా ఒక అనుకూలత లేకుండా జీవించాను. మరి ఈ రోజున భగవంతుడు నాకు ఒక బుద్ధిని కలిగించాడు, మరి నీపైన ఒక ఆత్మవిశ్వాసాన్ని, మరి నిన్ను వదులుకోవడం వల్ల నాకు ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మనకి ఇబ్బందులు పడినవి. మరి ఆ పరిస్థితులు అన్నీ అలా ఇబ్బంది పడడం వలన నా జీవితం పూర్తిగా తారుమారు అయిపోయింది. దాని వలన మళ్ళా నీతోటి స్నేహం పెంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే ఒక మాట అనేది ఈరోజు చెప్పేటువంటి అవకాశాలు కూడా చాలా వరకు కనపడుతూనే ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ మీకు మీకు మీ గురించి ఒక నిజం చెప్పాలి అంటే ఇంతకాలం ఇది చెప్పకుండా ఉండిపోయానని కూడా అంటారు. అప్పుడు నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నిన్ను ఏదో వేరే వాళ్ళు చెప్పిన మాటలని నిన్ను మానసికంగా ఒత్తిడి కలిగించాను, నిన్ను పూర్తిగా చికాకులు కలిగించానని ఒక ఆలోచన కూడా చెప్తారు. ఈ మాటలు విన్న తర్వాత సింహరాశి వారికి మొదట కొంచెం కోపం వస్తుంది, తర్వాత బాధ, తర్వాత నిశ్శబ్దం, తర్వాత కళ్ళల్లో ఆనందం కూడా వస్తుంది. కానీ ఒక్క విషయం స్పష్టమవుతుంది, మీరు అనుకున్నది తప్పు కాదు. ఎందుకంటే ఈ రోజున ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఒక మీ సహకారం అడగడమే కానీ, లేదా తన తప్పును తను తెలుసుకోవడమే కానీ ఒక గొప్ప రిలీఫ్ అని అనుకోవాలి. ఎందుకంటే మీరు ఇన్నాళ్ళుగా బాధపడింది కూడా అందుకే. అరే నేను ఎవరికీ తప్పు చేయలేదు, ఎవరి విషయంలో నేను ఇబ్బంది పెట్టలేదు, అయినా సరే నన్ను మానసికంగా ఒత్తిడులు కలిగించి మనశ్శాంతి లేకుండా చేసి మన యొక్క జీవితాన్ని మానసికంగా ఒత్తిడిలోకి లోన్ చేసేసి మనల్ని మనశ్శాంతి లేకుండా చేసిన వ్యక్తే ఇప్పుడు మరలా తిరిగి మనకి కాల్ చేయడం మీకు ఒక ఆశ్చర్యకరంగా ఉంటుంది. పైగా నిశ్శబ్దంగా ఉంటారు. ఇది మంచిదా చెడ్డదా అన్న ఆలోచన కూడా మీకు ఒక్కొక్కసారి మనసు అనేది పూర్తిగా ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఈ యొక్క సంవత్సరం ఎండింగ్లో అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో సమస్యలు పడ్డారు. చాలామందికి అసలు కలిసే రాలేదు, చాలామంది ఇబ్బందులు పడ్డారు, చాలా వ్యాపారాల్లో నష్టాలు జరిగినాయి, నష్టం, మానసిక ఒత్తిడి, మనశ్శాంతి లేకుండా జీవితం ఎంతో గడిపారు. కానీ మరి దాని వలన ఉన్నటువంటి ఇల్లులు, స్థలాలు, పొలాలు ఏదైతే ఉందో బంగారం అన్నీ కూడా కొంతమంది అమ్ముకొని అప్పులు కట్టుకున్నటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఈ కాల్ తర్వాత మీకు ఒక భారం తగ్గుతుంది, నిజం బయటపడుతుంది. ఆ నిజం ఆ బంధం ముగియనట్లుగా కాదు, మళ్ళీ కొత్త బంధాన్ని ఏర్పరిచినట్టుగా మీకు వస్తుంది. కానీ నిర్ణయం మాత్రం సింహరాశి వారి చేతిలోనే ఉంది. మరి దాన్ని మీరు ఆహ్వానిస్తారా, తెలివిగా ముందుకు వెళ్తారా, లేదా తెలివి తక్కువ తరంగా మళ్ళీ దాన్ని వెనకేసుకొని మీరు ఇబ్బంది పెట్టుకుంటారనేది మీ ఇష్టం. ఇక కోపంతో మాట్లాడు మాట్లాడకండి. వెంటనే అవును లేదా కాదని చెప్పకండి. ఒక నిమిషం ఆలోచించండి. లేదా మీకు సన్నిహితులకు, స్నేహితులకు, బంధువులకు మీ శ్రేయోభిలాషులను అడగండి. వాళ్ళు ఏం చెప్తారో వినండి. ఈ శనివారం నిశ్శబ్దంగా పాటించిన వారికి ఆదివారం ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి మిత్రమా, మీరు గనక ఈ శనివారం నాడు మీకు గనక ఇదే గనక ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగి మళ్ళీ మీకు అన్నీ కూడా మంచి జరగాలనుకున్నప్పుడు ఈ శనివారం సాయంత్రం ఒక దీపాన్ని వెలిగించండి. దీపం ముందు కూర్చొని పదకొండు సార్లు ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని, కుదిరితే వెంకటేశ్వర స్వామి యొక్క సూత్రాన్ని పఠించండి. మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. మరియు మరి మీ జీవితం ఎప్పుడూ కూడా అది అద్భుతమైనటువంటి అవకాశాలుగా కూడా మీకైతే దక్కుతాయి. మరి సింహరాశి వారికి ఈ ఇరవై ఏడున వచ్చేటువంటి ఆ కాల్ మరియు మీ జీవితాన్ని నాశనం చేయడానికి కాదు, మీరు ఎంతో బలంగా ఉన్నారో మరి మీరు గుర్తు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారిని పరీక్షించేది కాలమే కాదు, మీ యొక్క ఫోన్ కాల్స్ కూడా. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా ఎంతవరకు ముగిద్దాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మేము చెప్పిన విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.